మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. మత్తు వదలరా లాంటి డెబ్యూ సినిమాతోనే ఇండస్ట్రీని అంతా తన వైపు తిప్పుకునేలా చేశారు. అంతకు మించిన మ్యాజిక్ని ఇప్పుడు క్రియేట్ చేశారు. నిజంగా పడి పడి నవ్వుకున్నామండి థియేటర్స్ నిండా. ఈ సక్సెస్ నెట్లో ఎంజాయ్ చేస్తున్నారు.
మొత్తం ఫిలిం మేకింగ్ ప్రాసెస్లో నాకు రెండే రెండు విషయాలు నచ్చవండి. ఒకటి నరేషను, రెండు ప్రమోషను. నరేషన్ లేకుండా మూవీ స్టార్ట్ అవ్వదు, ప్రమోషన్ లేకుండా జనాల్లోకి వెళ్ళదు. సో అందుకే ప్రీ రిలీజ్ ఈవెంట్లు కూడా నేను మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాను. చెరి గారికి చెప్తా, ఎందుకు సార్ డబ్బులు వేస్ట్, ఖర్చు ఎక్కువ అవుద్ది ఎందుకు అంటే, ఆయన కూడా ఓకే సూపర్ అని అలా అనుకుంటారు. కానీ నాకు ఇలా స్పీచ్లు ఇవ్వడం ఇష్టం లేదు. కానీ మళ్ళీ సక్సెస్ మీట్ పెట్టారు. అన్నిటికంటే మేజర్గా నాకు ఆనందంగా ఉంది, చెర్రీ గారు హ్యాపీగా ఉన్నారు, అది చాలు నాకు. హ్యాపీ బర్త్డే తీసాక ఆయన ఆ ఫేస్లో స్మైల్, మా టీమ్ ఫేస్లో smile is more important. So అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ. సో అది మేజర్ ఎక్కువ హ్యాపీనెస్ ఇస్తుంది. అండ్ నా డైరెక్షన్ టీమ్ని ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను. సోమయాజులు, వాసు, ప్రభవ్ అండ్ తేజ. తేజ ఏంటంటే కో రైటరు, కాస్ట్యూమ్ డిజైనర్, వాడికి ఆల్రౌండర్ అనమాట. మా టీంలో ఏం కావాలన్నా ఆల్ పర్పస్ నైఫ్ లాగా వీళ్ళందరూ ఉంటారు. సో ఏమన్నా స్పీచ్ ఇస్తారా? నా ఆక్వర్డ్నెస్లో కొంచెం పాలు పంచుకోండి.
సార్ వద్దు సార్. సార్ అంటే ఇందాకట్లాగా అర్థం కాకుండా అర్థమైనట్టు కాకుండా ఇప్పుడు కొంచెం మాకు క్లారిటీ వచ్చింది కాబట్టి మీరు ఎవరనేది ఇప్పుడు కొంచెం క్లారిటీగా మాట్లాడరా.
ఫస్ట్లీ లైక్ మత్తు వదలరా 1 చూసినప్పుడు I was blown away అండి. And instantly I became a huge fan of Ritesh గారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వాసు.
ఓకే.
ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు రితేష్ అన్నకి చాలా thanks అండి. ఈ పెద్ద హిట్ కొట్టారు రితేష్ అన్న. మేబీ నెక్స్ట్ వచ్చే సినిమాల్లో కూడా రితేష్ అన్నతో ఉంటాను, పెద్ద పెద్ద హిట్లు కొడతాను అనుకుంటున్నాను రితేష్ అన్నకు ఛాన్స్ ఇస్తే.
Thanks for the humongous hit అండి. కొంచెం హ్యూమంగస్ హిట్ అండి. అండ్ ఇలాగ ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇంకా బెటర్ కంటెంట్తో ముందుకు వస్తూ ఉంటాం. మిమ్మల్ని డిసప్పాయింట్ చేయకుండా ఎంటర్టైన్ చేయడానికి చూస్తూ ఉంటాం. అండ్ ఇంకా మా టీం గురించి మాట్లాడాలంటే every one like Sai, Prabhav, Nikhil, Vasu and DOP Suresh Sarangam, నా అన్న రితేష్ రాణా, వీళ్ళు they are అంటే వాళ్ళలో ప్రతి ఒక్కళ్ళలో ఒక యేసుదాస్ నక్కి ఉంటాడండి. సో అదేంటంటే బేసిక్గా మేము I mean ఎప్పుడు సెల్ఫ్ ఎంటర్టైన్ ఫీల్ అవుతూ ఉంటాం. అట్ the same time పక్కన వాళ్ళు కూడా ఎంటర్టైన్ చేయాలని చూస్తూ ఉంటాం. అది మీకు మూవీలో రిఫ్లెక్ట్ అయ్యింది అనుకుంటున్నాను. లైక్ బ్యాక్గ్రౌండ్లో పోస్టర్స్ కానీ, ఫోర్గ్రౌండ్లో యాక్టర్స్ చేసే చిన్న చిన్న గెస్చర్స్ కానీ. So thank you, thank you for this humongous success. Thank you.
Thank you అండి. రితేష్ గారు, ఒక చిన్న మాకు ఒక క్లారిటీ కూడా ఇచ్చేయచ్చు కదా, మీరు అన్నట్లుగానే సినిమా ఎక్కడ కూడా యా.
ఇంకా నా స్పీచ్ అవ్వలేదు. సో ముందు మా ఆర్ట్ డైరెక్టర్ గారికి sir thank you, thank you so much. నా ఫస్ట్ ఫిలిం నుంచి శ్రీనివాస్ గారే. సో టీమ్ అంతా సేమ్. నెక్స్ట్ న్యూ జాయిన్. నా ప్రతి సినిమాలో యాక్షన్ సీక్వెన్స్ ఎప్పుడు చేసినా కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉండేది, కానీ దీంట్లో మాత్రం నేను చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you sir. ఆయనకు మామూలుగా ప్రీ ప్రొడక్షన్ అప్పుడు ఏంటంటే చెప్పేవాడిని, సార్ మీకు 8 డేస్ ఇస్తా, 9 డేస్ ఇస్తా, కుమ్మేద్దాం అని చెప్పేవాడిని. లాస్ట్కి వచ్చి 4 రోజుల్లో తీయాలి సార్ అని చెప్పేవాడిని. ఆ 4 రోజుల్లో కూడా ఒక హాఫ్ డే నేను సీన్ తీసేవాడిని. సీన్ తీసిన తర్వాత పాపం ఆయనకి ఇచ్చేవాడిని. సో ఆయన చాలా బాగా చేశారు. కార్తీక్ శ్రీనివాస్ గారు సార్ thank you, మీ గురించి చెప్పమన్నారు చెప్తున్నా. నెక్స్ట్ సురేష్ ఎక్కడ? సురేష్ దా. ఇంకొకరు చెప్పే, ఇంకొకరు లేదా ఆయన వచ్చే వరకు ఆగే చెప్పాలి. సో సురేష్, మామూలు నేను రైటింగ్ చేస్తున్న విజన్ ఏదైతే ఉందో అది ఎప్పుడు బాగా బయటకు తీసుకొచ్చే Suresh. So thank you so much Suresh. ఎప్పుడు కనపడ్డు ముందుకి నువ్వేమన్నా స్పీచ్ వద్దా? ఓకే. సో నెక్స్ట్ వచ్చేసి యాక్టర్స్, ఆల్ the actors అనమాట. సునీల్ గారు, VennelaKishore గారు, రోహిణి గారు, రాజా గారు, దాని తర్వాత రోహిణి గారు, బాజీ గారు, అందరికీ పేరు పేరున, జీవన్ గారు, అందరి పేరు పేరున thanks. So and next వచ్చేసి మా హీరో సింహ గారు. సింహ గారు thank you sir, ఈ సినిమా ఒప్పుకున్నందుకు, చేసినందుకు. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు ఎప్పుడు ఒక స్టార్తో వర్క్ చేయాలన్న ఒక ఉండేదండి, అది ఈ సినిమాతో సత్య గారితో తీరిపోయిందండి. ఆయన యాక్టింగ్ టాలెంట్, ఆయన టెక్నికల్ కేపబిలిటీస్, ఆయన డైరెక్షన్ అబిలిటీస్, అంటే సీన్కి వెళ్ళి షూట్కి వెళ్ళి సత్య గారికి సీన్ చెప్తే ఆయన సీన్ తప్ప మిగతావన్నీ నాకు ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. రితేష్ ఈ షాట్ ఇలా ఉంటే బాగుంటుంది, దాని తర్వాత ఇది ఇలా చేస్తే బాగుంటుంది, ఇవన్నీ. సో ఆయన క్రియేటివ్ ఇన్పుట్స్తో చాలా బాగా నాకు ప్రేరేపించి inspiration. So thank you sir. Next movie కూడా మీతో చేసే భాగ్యం దొరుకుతుంది అని అనుకుంటున్నాను. అండ్ భైరవ చాలా స్వీట్ పర్సన్. సో అంతే స్వీట్గా మ్యూజిక్ ఇచ్చాడు. భైరవ అని చూస్తే ఇంక వేరే.
So thank you so much. And finally అందరూ మూవీ చూసి ఎంజాయ్ చేయండి.
సరే, అదే 3 గురించి అప్డేట్ ఏమైనా ఇస్తారా?
చెప్పండి మ్యామ్.
అందరూ అదే అడుగుతున్నారు, డైరెక్టర్స్, ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు.
ఓహో, 3 రీ రిలీజ్ అదా అండి?
ఓ, అది కాదండి, మత్తు వదలరా 3 ఆపరేషన్ తస్కర ఉండబోతుందా మళ్ళీ ఇంకొకటి?
మత్తు వదలరా 3, ఆపరేషన్ తస్కర మత్తు వదలరా 3 ఉంటుందండి డెఫినెట్గా. ఎప్పుడు ఉంటుందో తెలియదు కానీ కంపల్సరీ ఉంటుందండి. Yeah, and finally thanks to my whole team, my PR team and all the audience అండి. Thanks lot. Yeah.
Yes, ఇప్పుడు అందరం వెయిట్ చేస్తున్నాము సింహ గారి గురించి ఏం మాట్లాడతారు ఈ సినిమా గురించి. ఇంత మంచి.